హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజైతే మా వాళ్ళు పొద్దున్నే రెడీ అవ్వమని చెప్పారు. ఎక్కడికంటే చెప్పనే లేదు. సరే వాళ్ళే చెప్తారులే అని రెడీ అవ్వడం స్టార్ట్ చేశాను. నేను రెడీ అవ్వడం ఎంతసేపు, మ్యాక్సిమం పదిహేను నిమిషాలు చాలు నాకు. ఈరోజు అసలే మంగళవారం, కాళ్ళకు పసుపు రాసుకోవాలి కంపల్సరీగా. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది, దెయ్యంలాగా. మా వాళ్ళు ఏదో ప్లాన్ చేశారు, నాకు తెలియకుండా టాటా మ్యాజిక్ తీసుకొని వచ్చారు. అంటే ఏదో ఉందన్నమాట. మనం ఇందులో ఎక్కాక అసలు ఎక్కడ తీసుకెళ్తున్నారో, ప్లాన్ ఏంటో అడిగి తెలుసుకుందాం. ఇది నా మేనకోడలు, పేరు ధన్విక. చాక్లెట్ ఇస్తే చాలు చకోడీలు అమ్మేవాడు పిలిచినా వెళ్ళిపోతుంది. అంటే మనకి చాక్లెట్ అంటే అంత ఇష్టం అన్నమాట. సరే అని బండిలో ఎక్కి కూర్చున్నా. బండి బయలుదేరినా ఎక్కడికి వెళ్తున్నారో వీళ్ళు చెప్పనే లేదు. ఇదేం సస్పెన్సో. అమ్మ, వదిన, అన్నయ్య, ఈ రాక్షసులు అందరూ లోపలున్నారు. వీళ్ళందరితో పాటు ఈ గొర్రెపిల్ల కూడా మాతోటే ఉంది. అప్పుడే తెలిసింది వీళ్ళు అమ్మవారి గుడికి తీసుకెళ్తున్నారు అని. ముందే తెలిస్తే చీర కట్టుకొని వచ్చేదాన్ని కదా. ఓ షిట్ మ్యాన్. ఇప్పుడైతే అసలు విషయంలోకి వద్దాం. అసలు ఏం గుడి, ఎక్కడ తీసుకొచ్చారు, అమ్మవారి పేరేంటి, అసలు ఈ అమ్మవారికి ఒక రియల్ స్టోరీ ఉందంట, అదేంటి, ఇప్పుడు ఈ వీడియోలో మనం అన్ని తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం పెనుగంచిప్రోలు తిరుపతమ్మ వారి దేవాలయానికైతే వచ్చేసాము. ఎంతో ఎంతో పవర్ఫుల్ అమ్మవారు. జాతరలు, పొంగళ్ళు ఎక్కువగా జరుగుతాయి. మా వాళ్ళు కూడా పాలు పొంగల్ చేసి బోనం ఎత్తుకోవడానికి వచ్చారన్నమాట. అసలు ఎందుకు అమ్మవారు ఇక్కడ ఇంత ప్రసిద్ధి, ఇంతమంది భక్తులు మొక్కు తీర్చుకోవడానికి వస్తున్నారు? ఈ అమ్మవారికి ఒక రియల్ స్టోరీ ఉంది తెలుసా? అంటే నాకు కూడా తెలీదు, మా నాన్నగారు చెప్పారు. అదే ఇప్పుడు మీకు కూడా చెప్తాను. పెనుగంచిప్రోలు గ్రామం. ఈ గ్రామం అసలు పేరు పెద్ద కంచి. కాలక్రమేణా పెనుకంచిగా, తరువాత పెనుగంచిప్రోలుగా పిలుస్తున్నారు. ఈ ఊర్లో నూట ఎనిమిది దేవాలయాలు ఉండేవి అని అంటారు. అయితే కాలక్రమంలో ఈ ఊరు పక్కనే ప్రవహించే మున్నేరు వరద వల్ల ఆ దేవాలయాలన్నీ భూగర్భంలో కలిసిపోయాయి. అందుకే ఇప్పటికీ వరద వచ్చినప్పుడు ఇసుక తిన్నెల మధ్య పురాతన దేవాలయ స్తంభాలు నీటిలో కనిపిస్తాయంట. ఆ ఊళ్ళో ఉన్న ఆదినారాయణ స్వామి, గోపాలస్వామి విగ్రహాలు భూమిలో దొరికినవి. పెనుగంచిప్రోలులో ఎక్కడ తవ్వకం జరిగినా అనేక శాసనాలు కనిపిస్తాయంట. తిరుపతమ్మ తల్లి కథనం గురించి పెద్దలు చెప్పే కథనం ప్రకారం అనిగల్లపాడు చెందిన గోగినేనిపాలెం గ్రామం కొల్లా ఆడపడుచుగా తను జన్మించింది. తండ్రి కొల్లా శివరామయ్య, తల్లి వెంగమాంబ. వీళ్ళు వెంకటేశ్వర స్వామి భక్తులు. వీళ్ళకి చాలా కాలం సంతానం కలగలేదు. ఒక్కసారి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మాకు కనుక సంతానం కలిగితే మీ పేరే పెట్టుకుంటామని మొక్కుకొని వచ్చారంట. అలా కొన్ని సంవత్సరాలకి ఒక ఆడపిల్ల జన్మించింది. పుట్టిన ఆడపిల్లకి లక్ష్మీ తిరుపతమ్మ అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. అమ్మవారికి సంబంధించి ఇంకో కథ కూడా చెప్తారు. భూదేవి భూమి మీద పెరిగిపోతున్న పాపాత్ములను భరించలేక లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి దగ్గరకు వచ్చి మొరపెట్టుకుందంట. వారు మనుషుల్లో మంచిని పెంచడానికి తమ ముగ్గురు అంశ అయిన ఒకరిని రూపొందిస్తామని చెప్పారంట. అయితే జ్యేష్ఠాదేవి వారికి అడ్డుపడి తాను పెట్టే పరీక్షలు తట్టుకొని నిలబడినప్పుడే ఆవిడకి దైవాంశ ఇవ్వాలని చెప్పిందంట. దానికి వారు కూడా ఒప్పుకున్నారంట. లక్ష్మీ తిరుపతమ్మ ముగ్గురమ్మల అంశని ఆవిడకి అన్ని కష్టాలు పెట్టి దైవాంశ ఇచ్చింది జ్యేష్ఠాదేవి అని అంటారు. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, జ్యేష్ఠాదేవి ఎవరు అని. తను లక్ష్మీదేవికి అక్క అవుతుంది. ఏమని అందరూ దరిద్ర దేవత అని కూడా పిలుస్తారు. తిరుపతమ్మ తల్లి ఏకసంతాగ్రహి. వేదాలు పురాణాలు గురించి తెలుసుకొని చుట్టుపక్కల వారికి చెప్పేది. ఈమె పుట్టిన తర్వాత తల్లిదండ్రులు ధన సంపదతో అభివృద్ధి చెందారు. అలాంటి తిరుపతమ్మకు యుక్త వయసు వచ్చిన తర్వాత మేనమామ కొడుకైన గాలి గోపయ్యతో పెళ్లి జరిపించారు. పుట్టింటి నుంచి అత్తగారింటికి పెనుగంచి వచ్చేటప్పుడు పుట్టింటి సారెతో పాటు ఒక గోవెను కూడా తెచ్చుకుంది. తిరుపతమ్మ అత్తవారింట్లో ప్రతి ఒక్కరితో ప్రేమగా స్నేహభావంతో ఉండేది. గ్రామ ప్రజలందరినీ తమ పిల్లలుగా భావించి వారికి మంచి విషయాలు చెప్పేది. భర్తకు ప్రతి కష్టంలో తోడుగా ఉండేది. తన పుట్టింటికి అత్తగారింటికి గొప్ప కీర్తిని తీసుకురావడంతో పాటు కాపురానికి వచ్చిన తర్వాత ఆ ప్రాంత ప్రజలు సుఖశాంతులతో జీవించారు. తిరుపతమ్మ పట్ల చుట్టుపక్కల చూపిస్తున్న గౌరవం, భక్తిని తోటికోడళ్ళు అత్త సహించలేకపోయారు. విపరీతమైన కష్టాలు పెట్టడం మొదలుపెట్టారు. కానీ తిరుపతమ్మ వాళ్ళ ప్రవర్తన గురించి ఒక్క మాట కూడా భర్తకు చెప్పలేదు. తిరుపతమ్మకి కష్టాలు మొదలైన సమయం నుంచి ఆ ప్రాంతంలో అన్ని తీరని కరువు కాటకాలతో తల్లడిల్లిపోయాయి. పశువులకు మేత కూడా దొరకడం కష్టమైంది. గోపయ్య స్వామి పశువులను తీసుకెళ్లి ఉత్తరం వైపు ఉన్న అడవులకి వెళ్తాడు. అనగా భద్రాచలం అడవి వైపు వెళ్తాడు వాటిని మేపడానికి. తిరుపతమ్మ తల్లి ఒక మహర్షి ఇచ్చిన శాపం వల్ల కుష్ఠరోగం వచ్చింది. ఆ రోజుల్లో ఆ వ్యాధికి నయం చేయలేనిది, అంటువ్యాధి అని భయపడేవాళ్ళు. తనని ఇంట్లోకి రానివ్వకుండా విపరీతమైన బాధలు పెట్టేవాళ్ళు. తిరుపతమ్మని పశువుల పాకలో ఉంచారు. ఎన్ని బాధలొచ్చినా తల్లిదండ్రులు కబురు మాత్రం చేయలేదు తిరుపతమ్మ. అడవిలో ఉన్న గోపయ్యకి తిరుపతమ్మ గురించి ఏవో చెడు కలలు రావడంతో పశువుల్ని తోటివారికి అప్పగించి ఇంటికి వచ్చారు. ఇంట్లో ఎక్కడా తిరుపతమ్మ కనపడలేదు. అమ్మ వదిలిన తిరుపతమ్మ పుట్టింటికి వెళ్ళింది అని అబద్ధం ఆడారు. మున్నేటి ఒడ్డున అమ్మలక్కల మాటల్లో తిరుపతమ్మకు వచ్చిన కష్టాన్ని విని గోపయ్య పరుగు పరుగున పశువుల పాకలోకి చేరుకున్నాడు. కుళ్ళి కుసించి నీరసించిన శరీరంలో గోశాలలో ఉన్న పడి ఉన్న ఇల్లాలను చూసి బోరు బోరున విలపించాడు గోపయ్య. వెంటనే వెళ్ళి ఆవుల మందను తోలుకొని వస్తాను, తిరుపతమ్మ దగ్గరే ఉండి ఆరోగ్యాన్ని చూసుకుందాం అనుకున్నాడు. తిరుపతమ్మ వద్దన్నా వినకుండా మందను తోలుకు రావడానికి అడవికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి పరిస్థితి అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది. తిరుపతమ్మ పుట్టింటిని తెచ్చుకున్న ఆవుని పెద్ద పులి నోట కరుచుకొని పోయిందని తోటి స్నేహితులు చెప్తారు. అసలే బాధలో ఉన్న గోపయ్య ఆవేశంతో గండ్రగొడ్డలు పట్టుకొని పులి గుహలో ప్రవేశించాడు. విధి వక్రించి గోపయ్య నేలమట్టమయ్యాడు. ఆ విషయం ఆ యోగా శక్తితో తెలుసుకున్న తిరుపతమ్మ యోగాగ్నితో మరణించడానికి సిద్ధపడి గ్రామ పెద్దలైన శ్రీ శైలపతి గారికి పాపమ్మ చేత కబురు పంపించింది. చర్చోపచర్చల తర్వాత గ్రామ పెద్దలు అంగీకరించారు. సాయం సంధ్య వేళ బాజా భజంత్రీలు మారుమోగుతుంటే దిక్కులు పెక్కటిల్లేలా జనసందోహం జయజయధ్వానాలు చేస్తుంటే తిరుపతమ్మ తల్లి యోగాగ్ని ప్రవేశం చేసింది. ఆ ప్రదేశంలో తిరుపతమ్మ తల్లి చెప్పిన ప్రకారం మంగళసూత్రం, కుంకుమ భరణ ప్రకాశించిపోతున్నాయి. గోపయ్య, తిరుపతమ్మ విగ్రహాలు కూడా లభించాయి. గ్రామ పెద్దలైన శ్రీ శైలపతి గారు ఆంధ్రప్రదేశ్లో దివ్య యంత్రాలతో ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించి ఆలయాన్ని నిర్మించారు.
తమ్ముడు మరదల మరణంతో దిగులు పడి మంచాన పడి మరణించాడు మల్లయ్య. తన తప్పును తెలుసుకొని తోటికోడలు చంద్రమ్మ పసిపాపతో సహా సతీసహగమనం చేసింది. శ్రీ శైలపతి గారికి తిరుపతమ్మ కలలో కనిపించి చెప్పడంతో చంద్రమ్మ మల్లయ్య అమ్మవారి ఆలయానికి దక్షిణంగా గుడి కట్టించారు. ముందుగా చంద్రమ్మ మల్లయ్య దర్శనం తర్వాతే తనని దర్శించాలని నియమం. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రతి సంవత్సరం అమ్మవారికి పసుపు కుంకుమలు వస్తాయంట. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి సోదరిగా అమ్మవారిని భావిస్తారు. మాఘశుద్ధ పౌర్ణమి నుంచి ఐదు రోజుల పాటు పెద్ద తిరునాళ్ళు జరుగుతుంది. పాల్గొన పౌర్ణమి నుంచి ఐదు రోజుల పాటు చిన్న తిరునాళ్ళు జరుగుతాయి. ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం వల్ల వివాహ సంబంధించిన దోషాలు తొలగిపోతాయని, సంతాన సౌభాగ్యాలు నిలుస్తాయని విశ్వసిస్తారు. మాలాధారణ, మండల దీక్ష కూడా జరుగుతాయి. ఇంతటి గొప్ప చరిత్రను మీకు అందించడం నా అదృష్టం. మేము ఆ మొక్కు తీర్చుకొని అక్కడే వండుకొని భోజనాలు కూడా చేసి వస్తున్నాము. చాలామంది అమ్మవారి ఆలయం చుట్టుపక్కలే వండుకొని తిని వస్తారు. గుడికి వెళ్ళి నాన్ వెజ్ తినవచ్చా ఏంటక్క అని చాలామంది నన్ను ఇన్స్టాగ్రామ్లో అడిగారు. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు నాన్ వెజ్ తినవచ్చు. మనం నాన్ వెజ్ తిని గుడి లోపలికి వెళ్ళం కదా. మీకు ఈ అమ్మవారి గురించి తెలుసా? మీరు ఎప్పుడైనా దర్శించుకున్నారా? నాకు కూడా తెలియజేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.